Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ అయితే వంకాయ ఫ్రై ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా రావాలి అంటే ఈ రెసిపీని మీరు ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు ఈజీగా అర్థమవుతుంది. వంకాయ ఫ్రై జ్యూసీ జ్యూసీగా ముక్కలు రుచిగా రావాలి అంటే ఒక్కసారి మీరు ఈ ప్రాసెస్లో చేసి చూడండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇప్పుడు ఇందులో 2 నుండి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి 4 నుండి 5 ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు ఉల్లిపాయ ఒకటి మీడియం సైజ్ది ఇలా చిన్న ముక్కలకు తరిగి వేయండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ దాకా పసుపు వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి కాస్త ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆయిల్ ఇలా సపరేట్ అవుతున్నప్పుడు వంకాయ ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ముందుగానే హాఫ్ కేజీ దాకా వంకాయల్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా తరిగి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను. ఇలా ఇప్పుడు గట్టిగా పిండేసుకుంటూ వాటర్ పడకుండా ఇందులో యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు ఇందులో యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో కలిసే విధంగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇదంతా కలిసే విధంగా మొత్తం అంతా స్పూన్తో ఈ విధంగా కలిపేసేయాలి. ఇలా అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నాను. వంకాయలు త్వరగా మగ్గిపోవడం కోసం ఈ విధంగా ఉప్పు కలిసే విధంగా మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచేసేయండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా ముక్కలు కొంచెం మగ్గిపోతాయి అంతే, మరీ ఎక్కువ ఉడకవు. ఇలా కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి స్పైసీ చూసుకొని ఇందులో 1.5 టేబుల్ స్పూన్ దాకా కారం తీసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ముందుగా ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నాను. మొత్తం 1.5 టీ స్పూన్ ఉప్పు తీసుకున్నాను నేను. మీరు రుచి చూసుకొని తగ్గినట్టుగా ఉంటే లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కారం కలిసే విధంగా మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి 5 నుండి 6 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉంచేసేయండి. ఇప్పుడు ఒక 5 లేదా 6 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. వంకాయ ఈ విధంగా ఒక 60% దాకా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 టీ స్పూన్స్ దాకా నువ్వుల పొడి వేస్తున్నాను. నువ్వుల పొడితోనే రుచి బాగుంటుంది వంకాయ కూర. లేదు అంటే వంకాయ ఫ్రై అయినా నువ్వుల పొడి వేయడమే మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులో అయితే వంకాయ మరింత రుచిగా రావాలంటే ఒక నిమ్మకాయ అయితే రసం తీసుకొని యాడ్ చేయండి. రుచి చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి వేస్తేనే రుచి ఇంకా పెరిగిపోతుందండి. మీరు ఒక్కసారి యాడ్ చేసి చూడండి ఎప్పుడైనా వంకాయ ఫ్రైలో వేయకపోతే. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా ఒకసారి స్లోగా కలిపేసేయండి. ఒకసారి చెక్ చేసుకోండి, ముక్కలు ఏమైనా బాయిల్ కాకపోతే ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక 80% కుక్ అయిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను. వంకాయ ఫ్రైలో వాటర్ యాడ్ చేయడం ఏంటి అనుకోకండి, వంకాయలు మనం తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా రావాలంటే ఒక పావు కప్పు దాకా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచేసేయండి అంతే. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ తీసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా మొత్తం కలిపేసేయండి. ఇప్పుడు వంకాయ ముక్క కుక్ అయిందో లేదో ఈ విధంగా ఒకసారి నొక్కి చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే సన్నగా తరిగిన స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను నేను. మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేయండి స్ప్రింగ్ ఆనియన్స్. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి కలిపేసేయండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆపేస్తే సరే, ఎంతో రుచిగా ఉండే వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు డెఫినెట్గా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే వంకాయ ఫ్రై జ్యూసీ జ్యూసీగా రావాలంటే డెఫినెట్గా ఇలా చేస్తేనే రుచి బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్లో షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, మీరు చేసే ఆ లైకే నాకు ఎంతో మోటివేటెడ్గా ఉంటుంది. డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.